Welcome to Rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. teja sajja ఈ మిరాయ్ సినిమాను రిజెక్ట్ చేసినటువంటి టాప్ 3 హీరోస్ ఉన్నారు. ఆ మిస్ చేసుకున్నటువంటి స్టార్ హీరోలు ఎవరు, ఆ తర్వాత ప్రస్తుతం ఈ సినిమా ఏ రకంగా ఉంది, దీన్ని ప్రజల్లో ఏ విధమైనటువంటి ఆదరణ ఉందా లేదా అనే దానికి సంబంధించి చూద్దాం. ముందుగా ప్రస్తుతం ఎక్కడ చూసినా మిరాయ్ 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 సినిమా ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో కూడా ఈ ప్లాట్ఫామ్ అన్ని వాటిలో కూడా ప్రతి ఒక్కరి నోట ఇదే మాట అన్నట్టుగా కూడా వినిపిస్తుంది మిరాయ్. ఈ మిరాయ్ సినిమా మారుమవుతుంది. చిన్న పెద్ద ఎవరైనా సరే ఈ సినిమా పేరు వినకుండా ఉండలేని స్థాయికి చేరిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. teja sajja హీరోగా నటించినటువంటి ఈ మిరాయ్ సినిమా నిజంగా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైనటువంటి కలెక్షన్స్తో పాటుగా అద్భుతాలు కూడా సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి భారీ అంచనాలు లేకుండా, ఎలాంటి హైప్ లేకుండా, సాదాసీదా ప్రమోషన్స్తో, సింపుల్ కాన్సెప్ట్తో, తక్కువ బడ్జెట్లో తెరకెక్కించినటువంటి ఈ సినిమా ఇప్పుడు టాలీవుడ్లో మాత్రమే కాకుండా మొత్తం భారతీయ సినిమా పరిశ్రమలో షేక్ చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. సినిమా కథ, screen play, technical works, promotions అన్నీ కలిసి ప్రేక్షకులకు థియేటర్లో కట్టిపడేస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. teja sajja లాంటి ఒక యువ హీరో కూడా ఇంతటి పెద్ద రికార్డు సాధించగలడని కూడా ఎవరు ఊహించలేదు. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం, ఈ విజయం సాధించడంలో మాత్రం తేజ తన పేరు పరిశ్రమలో సుస్థిరం చేసుకున్నాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ప్రతి ఒక్కరి నోట తేజ పేరు వినిపించడం, దాని వెనక ప్రధాన కారణం మిరాయ్ సినిమాను కూడా చెప్పుకోవచ్చు, గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా దర్శకత్వం వహించినటువంటి కార్తీక్ ఘట్టమనేని మొదట ఈ స్క్రిప్ట్ను టాలీవుడ్లోని పలువురు స్టార్ హీరోలకు వినిపించినట్టుగా కూడా సమాచారం. మొదట్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కు ఈ కథను నేరుగా చెప్పారట. కానీ ఆ సమయంలో రామ్ చరణ్ బిజీ షెడ్యూల్ కావడం, ఆ ప్రాజెక్ట్ను చేయలేకపోయాడని కూడా ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే ఉంది. ఆ తర్వాత న్యాచురల్ స్టార్ nani ఈ కథకు వినిపించగా ఆయన కూడా అప్పట్లో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులో ఉండడంతో ఈ సినిమా అవకాశాలు వదులుకోవాల్సి వచ్చిందనేసి కూడా తెలుస్తుంది. అలాగే లేడీ హార్ట్ బ్రోత్ అంటే బ్రోత్గా నేషనల్ మేల్ అయినటువంటి క్రష్ ఉన్నటువంటి హీరో మన విజయ్ దేవరకొండ కూడా ఈ స్క్రిప్ట్ వెళ్ళిందట. కానీ సినిమా కాన్సెప్ట్ తనకు స్టార్ ఇమేజ్ను సరిపోదని కూడా భావించి విజయ్ ఈ కథను కూడా తిరస్కరించారని కూడా తెలుస్తుంది. ఇలా వరుసగా ఇండస్ట్రీలో టాప్ హీరోలు చేత ఈ ప్రాజెక్ట్ రిజెక్ట్ అవుతుంటే teja sajju ఈ ప్రాజెక్టుకు వచ్చి కొంత సేవ్ చేయడం నిజంగా సినిమా మేకర్స్కి ఇక్కడ గోల్డెన్ టర్నింగ్ పాయింట్గా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా teja sajju పేరు రాత్రికి రాత్రే స్టార్ హీరోల సరసన నిలిచిపోయింది. ప్రస్తుతం తేజ ఏ ప్రాజెక్టు సైన్ చేసినా ఇండస్ట్రీలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుందని కూడా ఆ రకమైనటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అది 100% వాస్తవం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రకమైనటువంటి సినిమాలు చేశారు కాబట్టి. ఇక మిరాయి విజయంతో దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని కూడా విజనరీ డైరెక్టర్గా అంటే పేరు సంపాదించుకున్నాడు. అయితే కథ చెప్పే తీరు, ఎమోషనల్ పాయింట్స్, సైలెంట్ చేసినటువంటి విధానం, అలాగే టెక్నికల్ టీం కృషి అన్నీ కలిసి ఈ సినిమాకు బ్లాక్ బస్టర్గా నిలబెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే తక్కువ బడ్జెట్లో సింపుల్ కాన్సెప్ట్తో తీసినటువంటి ఈ సినిమా ఇంత పెద్ద విజయం సాధించి టాలీవుడ్ చరిత్రలో అరుదైనటువంటి రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మిరాయ్ టాక్ విన్న తర్వాత కూడా టాప్ హీరోలందరూ కూడా ఈ కథను వదులుకోవడం పెద్ద తప్పు చేశామని కూడా భావించే పరిస్థితిలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే తేజ ఈ సినిమాతో నిజంగా ఇండస్ట్రీలో ఒక బలమైనటువంటి హీరోగా తన స్థానం అయితే సంపాదించుకున్నాడు. మొత్తానికి మిరాయ్ సినిమా ఇక్కడ తేజ కెరీర్ని మాత్రమే కాకుండా టాలీవుడ్లో యువ హీరోలకు కొత్త దారి చూపించగలిగేలా నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా విజయం వల్ల కూడా తేజ, అటు దర్శకుడు కార్తిక్, మొత్తం టీం ఇప్పుడు అంటే నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇది 100% వాస్తవం. మరి ఇంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ సినిమాకి మిస్ చేసుకున్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమనేది కూడా రానున్న రోజుల్లో ఒక్కొక్కటిగా బయటకు పడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా అటు రామ్ చరణ్ కావచ్చు, ఇటు nani కావచ్చు, అటు విజయ్ దేవరకొండ కావచ్చు, ఈ ముగ్గురు మిస్ చేసుకుంటే నిజంగా ఇది బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి. ఇటువంటి మంచి హిట్ అయిన సినిమాలు పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా వదులుకోవడం, ఆ తర్వాత వేరే వాళ్ళు చేసి బ్లాక్ బస్టర్ కొట్టడం, ఇలాంటివి గతంలో చాలానే జరిగాయి. అదే తరహాలో ఇది కూడా జరిగిందని కూడా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.